ఇది ఒక తరహా క్విడ్ ప్రోకో అంటారు. నువ్వు నన్ను పొగుడు, నేను నిన్ను పొగుడుతా, లేకపోతే నువ్వు మా చుట్టాలను పొగుడు, నేను నీ ఇంకాస్త ఎలివేషన్ ఇస్తా. ఇట్లా రకరకాల సంఘటనలు మనకి తారసపడుతూ ఉంటాయి. మనకి మాలిన ధర్మం అంటే తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం కాకుండా తాను చెప్పేవి ఆచరించకుండా, లేదంటే మన వాళ్ళకి ఆచరించమని చెప్పకుండా అవతలోడికి మాత్రం చెప్తూ ఉంటాం. మన కట్టు, మన బొట్టు, మన యాస, మన శ్వాస, మన మాట, మన ఆట, మన పాట అన్నీ తెలుగులోనే ఉండాలి అని చెప్పే ఒక పెద్ద ఆయన పాపం ఉచితం అనుచితం నేను చెప్తున్నాను, ఎందుకు ఏ మహిళల్లో అడిగారు ఈ స్త్రీలు, ఎవరు వచ్చి అడిగారు? నేను అనుకుంటున్నాను తెలుగుదేశాలు తెలుగు రాష్ట్రాలుగా ఇద్దరు ముఖ్యమంత్రులకు కూడా వీళ్ళేం తీసుకురాలా ఆ పద్ధతిని అని రకరకాలుగా నానా అవస్థలు పడినటువంటి వెంకయ్యనాయుడు గారు సందర్భ శుద్ధి అనేదాన్ని మిస్ చేసి నిన్న సన్మాన గ్రహీత గురించి మాట్లాడుతూ కూడా రాసుకొచ్చారు. పైగా అన్యాపదేశంగా రాసుకొచ్చి చదివింది అది. లేకపోతే సన్మాన గ్రహీతని సన్మాన ఎవరైతే ఆహ్వానించారో వాళ్ళ గురించి మాట్లాడితే సరిపోయేదానికి తెలుగు భాష గురించి సరే, ఆయన తెలుగు భాష గురించి రాసిన వ్యక్తి కావచ్చు, తెలుగులో రాసిన వ్యక్తి కావచ్చు, కానీ రాజకీయాల గురించి అక్కడ మాట్లాడమని ఎవరు చెప్పారు? నీకు రాజకీయాలంటే దాదాపుగా రిటైర్ అయ్యా అని చెప్తుంటాం కదా, మనం ఆల్రెడీ ముత్తైదువుల పాత్రలోకి వెళ్ళిపోయాం కదా. అలాంటిది వచ్చేసేసి రాజకీయాలు పోనీ వచ్చేసేయండి, మీరు మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చేసేయండి, అప్పుడు ఎంత అని ఉచితం అనుచితం ఏ మహిళలు అడిగారు, ఏ స్త్రీలు అడిగారు మిమ్మల్ని మరి ఫ్రీగా బస్సు కావాలని అన్నారు. వాళ్ళు హామీలు ఇచ్చారు, అమలు పరిచారు లేక అవస్థలు పడుతున్నారు కదా. నేను ఎప్పుడైనా ఒకటే చెప్తా, సంపద సృష్టించాలి, పంచాలి, ఉచితం వైద్యం విద్య ఇవ్వండి, ఇంకేమీ వద్దు. ఎవరు అడిగారు అనగానే చప్పట్లు కొట్టడం. ఆ చప్పట్లు కొట్టేవాళ్ళు సగం మంది ఈ ఫ్రీ బస్సులు, ఈ ఫ్రీ స్కీములు తీసుకునేవాళ్ళే. మరి అంత గొప్ప మేధావితనం ఉన్నాయన బీజేపీకి ఎందుకు ఒక్కసారి కూడా చెప్పడు? బీజేపీ పెద్దల ముందు ఎందుకు ఒక్కసారి కూడా నోరు కూడా తెరవడు? అంత ధైర్యం లేదా, లేకపోతే అంత అవసరం లేదా? హే చెప్పేటందుకే నీతులు ఉన్నాయి, గాలో వేయటానికి మాత్రం కాదు, ఇది మాత్రం మీరు గుర్తు పెట్టుకోండి. వాజ్పేయి నా టైర్ హై నా రిటైర్ హై అన్నట్టే మోదీజీ ఆప్ తో భీ హమారే బాత్ సున్ లేవ్ జీ అని ఎందుకు అనలేరు? ఎందుకు అనలేరట? బీహార్లోనే కదా ఫ్రీ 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 అని గెలిచారు కదా, అప్పుడు చెప్పొచ్చే, అప్పుడు సలహా ఇవ్వచ్చే. కొంతమంది అనవచ్చు నన్ను, నువ్వు ఇస్తున్నావా ఏందని. ఎవ్వరు అనట్లేదు స్వామి. వెంకయ్యనాయుడు గారు మీరు ఇస్తున్నారా ఏందని ఎవ్వరు అనట్లే. ఈ సలహా సత్తు సలహా పోయి అక్కడ ఇవ్వచ్చు కదా అంటున్నాను. మీ ఉత్తర భారతీయ పార్టీకి ఇవ్వచ్చు కదా అంటున్నాను నేను. ఇవ్వరుగా, ఇస్తే ఏమైతే తెలుసుగా. రాజకీయాల నుంచే లాగి పడేశారు కదా ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చేసేసి. ఏం మళ్ళీ రావచ్చు కదా, ఒక రాజ్యసభకు పంపిస్తారు తెలుగుదేశం వాళ్ళు, లేదా జనసేన వాళ్ళైనా పంపిస్తారు. రండి రాజకీయాలకు రండి, వచ్చి శుద్ధులన్నీ చెప్పండి, ఈ నీతివంతమైన వ్యాఖ్యలన్నీ చెప్పండి సార్, పద్ధతిగా ఉంటుంది. అంటే మేమంతా అయిపోయింది, మా తరం అయిపోయింది, మీ తరం అయినా అనే ఒక ముసుగు చాటున ఇవి చెప్పకండి.
మండలి బుద్ధప్రసాద్ గారేమో అంగన్వాడీ సెంటర్లో తెలుగు పద్యాలు నేర్పించాల్సిన చోట ఇంగ్లీష్ రైమ్స్ నేర్పిస్తున్నారు, ఇది సిగ్గుచేటు అంటాడు ఆయన. మీ గవర్నమెంట్కి చెప్పండి, ఇప్పుడు గవర్నమెంట్లో ఉంది మీరేగా మండలి బుద్ధప్రసాద్ గారు. ఎంత సౌజన్యశీలి మీరు, స్నేహమూర్తి, సృజనరతంగా సునృతంగా ఉంటాయి మీ మాటలు. మీ ప్రభుత్వానికి చెప్పండి, మీ డిప్యూటీ సీఎం గారికి చెప్పండి, అంగన్వాడీ సెంటర్లో తెలుగు నేర్పిద్దామని చెప్పేసి చెప్పండి సార్. మన పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియాల్లో చదవచ్చు, ఇగో ఇతరుల పిల్లలు మాత్రం ఇలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతకాలి, వాళ్ళకి మాత్రం వద్దే చదువు. ఇలా టీ స్టాళ్ళు ఈ కప్పులు ఇవే కడుక్కుంటే గడపాలా? తెలుగుని వద్దని ఎవరన్నారండి? తెలుగు కావాల్సిందే, తెలుగు మాట్లాడాల్సిందే, తెలుగు వెలుగు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, రామోజీరావు గారిని అక్కడ సన్మాన సభకు వచ్చినప్పుడు వచ్చింది కదా ఛాన్స్ అని చెప్పి నేను దానికి వాడుకున్నా అంటారు. అక్కడ వాడుకున్నా సరే ఏడెందుకు వాడతారు దాన్ని? వెంటనే ఈ మాటల్ని రాత్రి మనం వీడియో పెట్టాం కదా, ఈ మాటల్ని ఈదను రామోజీరావు గారు ఏం చేశారంటే అని హెడ్డింగ్ పెట్టుకుందాం. అంతేగాని ఆయన వెళ్ళిన కార్యక్రమంలో ఏం మాట్లాడారు వాటి గురించి పెట్టకుండా, అంటే హింట్ సమాజంలోనే మేధావి వర్గాల నుంచి కూడా మాకు సూచనలు వస్తున్నాయి, ఉచితాలు వద్దని అందుకని ఎత్తేస్తున్నాం అనేదాకా చేస్తారా ఏంది? మన కడుపు నిండితే చాలు, మన కడుపులో చల్ల కదలకుండా ఉంటే చాలు, హాయిగా ఉంటే చాలు, ఇంకెవ్వడి గురించి అవసరం లే. ఎన్ని నీతులైనా చెప్తారు. అందుకే పెద్దవాళ్ళు ఎన్నో అనుభవాల తర్వాత ఒక్కొక్క చిన్న లైన్ సామెతల రూపంలో జీవిత అనుభవాన్ని సారాన్ని ఒక కాచి వడపోచేటట్టు చేస్తారు. కడుపు నిండినోడు ఏ మాటలైనా చెప్తారని చాలు, సింగిల్ కొటేషన్ చాలు కదా. లేకపోతే ఉచితాలు అనుచితం ఎవడు చెప్పాడు అంట. మీరు ఇవ్వండి సార్, ఇప్పుడే జస్ట్ భీమాస్ హోటల్లో టీ స్టాల్లో టీ పన్నెండు రూపాయలు ఉండేది, ఈ రోజు నుంచి పదిహేను రూపాయలు చేసింది. ఎందుకు పెరిగింది సార్? పాల రేటు తగ్గిందిగా, బెచ్చాల రేట్లు తగ్గినాయిగా, జిఎస్టీ టూ పాయింట్ ఓ అదిరిపోయింది కదా, పండగ చేసుకుంటున్నాం కదా, రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి సార్? మరి జీతాలు పెంచండి సార్, వేతనాలు పెంచండి సార్, అప్పుడు మీరు ఇచ్చే ఉచితాలు తీసుకోరు సార్. పనికి తగ్గ ప్రతిఫలం ఇవ్వడం చేత కాదు. లేబర్ కోడ్ పేరుతో ఇంకాస్త వెట్టి చాకరీని చేయటానికి రెడీ అయిపోయింది గవర్నమెంట్. మీ గవర్నమెంట్కి మీరు ఆ శుద్ధులు చెప్పుకోండి. మేము పది గంటలు పన్నెండు గంటలు పనిచేస్తే మాకు నెలకి కనీసం అంటే కనీసం ముప్పై వేల కనీస వేతనం చేస్తామని చెప్పండి. మీ ఉచితాలు వాళ్ళే వద్దంటారు. ఇప్పుడు మనం సబ్సిడీ గ్యాస్ సిలిండర్ ఇవ్వండి, సబ్సిడీ వదిలేసేయండి అని దాదాపు పదేళ్ల నుంచి అడుగుతుంది కదా కేంద్ర ప్రభుత్వం. ఎంతమంది రిచ్ పీపుల్ దాన్ని వదిలేశారు చెప్పండి? ఎందుకు వదిలేయలేదు? ఇది వాళ్ళ హక్కుగా భావిస్తారు కాబట్టి. మిగిలిన వాళ్ళందరికీ ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ మీద ఇచ్చేస్తాం మేము అని ఓట్లు దండుకుంటారు కదా. నిజంగా గ్యాస్ సిలిండర్ రేట్ ఎంత పడుతుంది?
వాటి గురించి మాట్లాడరే. మొన్ననే నైన్ థర్టీ రూపీస్తో తత్కాల్ గ్యాస్ ఏజెన్ గ్యాస్ సిలిండర్ బుక్ చేస్తే ఇండియన్ గ్యాస్లో నాలుగు రోజుల క్రితం, పోయిన శనివారం, ఎస్ వారం క్రితం అనుకోండి, బుక్ చేస్తే తత్కాల్ కింద twenty five rupees extra. Monday వెళ్ళి వాళ్ళని అడిగితే కానీ మండే ఈవినింగ్కి రాలేదు అది తత్కాల్. సరే, ఇది లోకల్ డీలర్ తాలూకు నిర్లక్ష్యం అనుకోండి. వెంటనే మాకు మెసేజ్ వచ్చింది, ఎంతో తెలుసా? Twenty five rupees will be credited in your account అని. నైన్ థర్టీ రూపీస్ నేను ఆన్లైన్లో పే చేస్తే ట్వంటీ ఫైవ్ రూపీస్ నాకు ఇచ్చేసింది ప్రభుత్వం. తొమ్మిది వందల ఐదు రూపాయలు గ్యాస్ సిలిండర్, తొమ్మిది వందల ఐదు రూపాయలు. పైగా మళ్ళీ మేము ఈ సబ్సిడీని వదిలేసేయాలట. మీ ప్రభుత్వానికి చెప్పండి వెంకయ్య నాయుడు గారు, మీ గొంతు గొంతు అన్నీ పెద్దవి కదా, వినిపించేటట్టు అరవండి. జిఎస్టీలో బాగా తగ్గినాయి, జిఎస్టీ ఉత్సవ పేరిట మళ్ళీ పెద్ద పర్యటనలు, దానికి ఖర్చు, కోట్ల కోట్ల ఖర్చు. సబ్సిడీ వదిలేయాలి, మీ హంగు ఆర్భాటానికి మాత్రం వాడుకోవాలి, ఉచిత అనుచితాలు. అంటే గెలుస్తున్నారు కదా వరుసగా అని చెప్పేసేసి మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చు అనుకుంటున్నారు. మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుందిగా, పైన దేవుడు ఉంటాడుగా, వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలిగా. మనకి చెప్పినా చెప్పకపోయినా నమ్మితే నమ్మితే టైర్ హే నా రిటైర్ హే అంట. ఏం ఉచితం వాళ్ళకి ఇచ్చే సంవత్సరానికి వాళ్ళు ఇచ్చే ఒక యాభై వేల రూపాయలతో దేశ ప్రగతి కుంటుపడిపోతుందా? మీ కార్పొరేట్లకు ఇచ్చే సబ్సిడీలతోనేమో దేశం ఓ దూసుకుపోతుందా? ఆ కార్పొరేట్ల కంపెనీలు అని చెప్పబడుతున్న వాళ్ళు తయారు చేసే వస్తువులు, ఉత్పత్తులు ఎవరు ఈ దేశంలో జనాభా కాదా వాడుతుంది? ఈ దేశంలో జనాభా కాదా డబ్బిచ్చుకుంటుంది? వాళ్ళ ద్వారా కాదా పన్నులు వసూలు అవుతుంది? వసూలు అవుతున్న పన్నుల్లో ఎంతో కొంత సబ్సిడీ రూపంలో ఇస్తుంటే ఉచితాలు అనుచితం, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. పోయి చెప్పుకోండి మీ మోడీ దగ్గరను, అమిత్ షా దగ్గర, శివరాజ్ సింగ్ చౌహాన్ గారి దగ్గర చెప్పుకోండి. వ్యవసాయానికి కూడా తీసేద్దాం, సబ్సిడీలు ఎత్తేద్దాం అని చెప్పి తెలుసు. ఉచితం కేవలం విద్యకి వైద్యకి మాత్రం ఇద్దామంట. చూడండి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయో. కాస్త కూస్త వాటిని బాగుపరిచే ప్రయత్నం చేస్తే నాడు నేడని ఊరికే రంగులు వేసేస్తారంట. ఆ రంగులు నువ్వు ఎందుకు వేయలేకపోయావు? ఓ డిజిటల్ లైబ్రరీ పేరిట ఏదో ఏర్పాటు చేసామని పెద్ద ఈవెంట్ చేశారు కదా మంగళగిరిలో, ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు ఓపెన్ చేశారట దాన్ని అప్పుడెప్పుడో శంకుస్థాపన చేసి ఎన్టీఆర్ గారి టైంలో. అది ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేశారని చెప్తారా? మీ ఈవెంట్లు మేనేజ్మెంట్లు మాత్రం ఖర్చులు ఎంతైనా పెట్టచ్చు, ఎంతైనా పెట్టచ్చు. జిఎస్టీ పండగ చేశారట, దానికి ఒక పర్యటనలో పర్యటన పర్యటనకి ఖర్చులు. ఆ ఖర్చు గురించి మాట్లాడండి వెంకయ్య నాయుడు గారు. ఇక్కడ టెంకాయలు పగిలిపోతున్నాయి. ఒక్కో టెంకాయ ఎంతో తెలుసా రేటు? వెంకయ్య నాయుడు గారు టెంకాయల రేట్లు తెలుసా మీకు? ఇప్పుడు ముప్పై ఐదు రూపాయలు ఉంది.
మీరు ఏదో అనుకుంటున్నారు ఉచితం ఉచితం అనుచితంగా ఇచ్చేస్తున్నారు, ఇదంతా ఎవరి మీద పడుతుంది మీరు తెలియట్లేదు. ఉదయాన్నే ఫ్రీ అంటారు, సాయంత్రానికి వెళ్ళి అక్కడ ఖర్చు పెడుతున్నారంట. ప్రతిరోజు ఇస్తున్నారా? మీకు తెలియదు. ఇక రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వాలు మీ ప్రభుత్వాలు ఇప్పుడు నాణ్యమైన మద్యం అని చెప్తున్నారు కదా, ఇంటింటికి మద్యం అనే స్కీములు కూడా తీసుకొస్తారు. ఆ తర్వాత రోజుకి రెండు క్వార్టర్ల చొప్పున నెలకు అరవై క్వార్టర్లు సరఫరా చేస్తామని కూడా అంటారు. ఏముందా ఒక ఆరు వేలే కదా ఏది అని. ఇంకా వైద్యానికి మంచిది మితంగా వాడితే అనే మిత ఈ అతివాదులు కూడా ఉంటారు కొంతమంది. ఈ బీహార్లో మద్యపాన నిషేధం అమలు అవుతుంది కదా, అది ఎట్లా అవుతుందో చూడండి. అలాంటి ఎంకరేజ్ చేయండి, వాటి గురించి మాట్లాడండి, చదువులో నాణ్యత పెంచడం గురించి మాట్లాడండి. అవి వదిలేసి ఎక్కడ చూసినా అమ్మ అనండి ఎంత హాయిగా ఉందో, నాన్న ఎంత హాయిగా ఉందో, ఎంత కమ్మగా ఉందో అంటే లొట్టలేసుకుంటూ చెప్పడం కాదు. మీ ఇంట్లో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మీరందరూ అయ్యే చేయండి. నేను తెలుగు రాష్ట్రాల సీఎంలకి తెలుగులోనే వ్యవహారిక జ్ఞానం అవ్వాలని చెప్పాను అంట. వాళ్ళు ఫాలో అవ్వకపోతే మీరు ఏం చేయాలో చేయండి. ఈ దశలో మనం కోల్పోయేది లాభించేది ఏం లేదు కదా. అవి వదిలేసి ఎక్కడికి పోయినా ఒకటే పాట ఒకటే మాట. అంటే పెద్ద మనుషులు వాహిని వారి వాళ్ళు అంటే వీళ్ళేనా? వీళ్ళు చేయరు, అవతల వాడికి చేయమని చెప్తారు అంతేనా? మళ్ళీ ఏదన్నా అంటేనే మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు అంటారు. ఇది ట్రోలింగ్ కానే కాదు.